జిల్లాలో ఇసుక కొరత లేదు ఆరు నెలల అవసరాలకు సరిపడే ఇసుక సిద్ధం మెట్రిక్ టన్నుల ఇసుక జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ చర్యలు జిందాల్ ఉచితంగా అతి సులువుగా ఇసుక పొందే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులో తెచ్చిందని దీనిని వినియోగించుకోవాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జాయింట్ కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ కోరారు జిల్లాలో ఇసుక కొరత లేదని వచ్చే ఆరు నెలల అవసరాలకు సరిపడ ఇసుక మనకు అందుబాటులో ఉందని జేసీ తెలిపారు అక్రమంగా ఇసుక తవ్వకాలను నిర్వహించినా అక్రమంగా రవాణా చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వకుల్ జిందాల్ ప్రకటించారు నూతన ఇసుక పాలసీ ప్రస్తుతం ఇసుక లభ్యత సరఫరాపై స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ వకుల్ జిందాల్ జేసీ మాధవన్ ఆదివారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా జేసీ మాధవన్ మాట్లాడుతూ ఇసుక సరఫరాపై తాజాగా ప్రభుత్వం నుంచి వచ్చిన మార్గదర్శకాలను వివరించారు ప్రస్తుతం బొబ్బిలిలో సుమారు మూడు వందల మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని కావలసిన వారికి సరఫరా చేస్తున్నామని చెప్పారు రవాణా హ్యాండ్లింగ్ ఛార్జీల క్రింద మెట్రిక్ టన్నుకు ఐదు వందల డెబ్బై ఏడు రూపాయల చొప్పున వినియోగదారులు చెల్లించాల్

సో ఇది కాకుండా మాకు రేట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ గవర్నమెంట్ నిర్ణయం చేసిన ట్రాన్స్పోర్ట్ రేట్ మేము అమలు చేయడం జరుగుతుంది అందులో జియో ఫిఫ్టీ ఫిఫ్టీ టూ ప్రధానం పర్ కిలోమీటర్ కి ట్రాక్టర్ కి టెన్ టైర్ ట్రక్ ఎంత అనేది వాళ్ళు ఆల్ ఓవర్ ద స్టేట్ రాష్ట్రం మొత్తం కూడా ఒకే రేట్ ఫిక్స్ చేశారు ఆ రేట్ అని ఫాలో చేయడం జరుగుతుంది మనం ఇక్కడ కొత్తగా వేయడానికి ఏమి లేదు సో అది కూడా ఆల్ అదర్ ట్రాన్స్పోర్టేషన్ అసోసియేషన్స్ తో వాళ్ళు ఆర్డర్ చేసేసి నిర్ణయం తీసుకున్నది అది కూడా మేము ఫాలో చేస్తున్నాం ఆల్రెడీ అది కూడా మేము డిస్టిక్ తీసుకుంటున్నాం సో ఇందులో వెబ్సైట్ డీటెయిల్స్ ఒకటే మనం మనం ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ని మేము మారిపోయాం ఏపీ శాన్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఆన్లైన్ సిస్టమ్ మారింది సో ప్రతి ఒక్కరు కన్సూమర్ కూడా వాళ్ళు కావాలంటే ఆన్లైన్ లో వెళ్ళి వాళ్ళు అక్కడ రిజిస్టర్ చేసుకుని తర్వాత షెడ్యూల్ చేసుకోవాలి సో ఈ వెబ్‌సైట్ డిటైల్స్ ఒకసారి చెప్తాను sand.ap.gov.in ఆ వెబ్‌సైట్ లో కన్స్యూమర్ ఎవరు సాండ్ కావాలో వారు అందులో లాగిన్ చేసుకొని వాళ్ళ వాళ్ళ తరవాత డిటైల్స్ ని నమోదు చేసి తర్వాత వాళ్ళ షెడ్యూల్ అలాట్మెంట్ అనేది కూడా జరుగుతుంది సో ప్రతి కన్స్యూమర్ కూడా ఎస్ఎంఎస్ ద్వారా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము సో అందులో ఇబ్బంది లేదు సో అదనంగా ఒక పాయింట్స్ కూడా చెప్పమన్నారు మానిటరింగ్ ప్రాసెస్ మనకి జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా మేము ఆల్రెడీ చేస్తున్న డిస్పాచ్ స్టేటస్ ని ఎంక్వైరీ చేయడానికి థర్డ్ పార్టీ అస్ వెల్ అస్ జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా చేయమని చెప్పి కూడా ఆదేశం వచ్చింది ఇంకా సర్కులర్ అనేది పూర్తిగా రాలేదు సో ఫ్యూచర్ లో నెక్స్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ మనం చేస్తున్న డిస్పాచ్ మీద ఒక ఫైవ్ పర్సెంట్ అనేది ర్యాండమ్ గా మేము చెక్ చేయడం జరుగుతుంది ఇది కాకుండా మాకు డిస్టిక్ లెవెల్ లో ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి పెట్టాము రన్నింగ్ లో ఉంది ట్వంటీ ఫోర్ ఆఫీసర్స్ అందుబాటులో ఉన్నారు మేము ఆల్రెడీ మీకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా స్టేట్ అస్ డిస్ట్రిక్ట్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగి జరిగింది సో గ్రీవెన్స్ ఎవరెవరికి వస్తున్నాయో దయచేసి ఆ నెంబర్ కాల్ చేస్తూ ఒకరి డౌట్స్ ఉన్నా కూడా అక్కడ ఉన్న ఆఫీసర్ ఆఫీసర్తో మాట్లాడి క్లియర్ చేయాల్సి చేయవలసిందిగా కోరుతున్నాం సో వన్ మోర్ ఆస్పెక్ట్ అంటే డిస్టిక్ లెవెల్ టాస్క్ ఫోర్స్ ఒకటి కూడా నేమ్ చేయమని చెప్పారు సో మేము కూడా ఎస్పీ గారితో మాట్లాడి విలో క్రియేట్ డిస్టిక్ లెవెల్ టాస్క్ ఫోర్స్ అండ్ ఇంప్లిమెంట్ మా సైడ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏంటంటే ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగకూడదు ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగితే అది ఎవరైనా సరే దాని మీద చర్యలు వెహికల్ యూజ్ చేపడతాయి అదేవిధంగా ఇనిషియల్ ఫస్ట్ అఫెన్స్ లో ఫైన్స్ ఉంటాయి దాని తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళను కోర్టులో కూడా పెట్టడం జరుగుతుంది సో ఆల్రెడీ చాలా చోట్ల ఇల్లీగల్ మైనింగ్ మీద ప్రతిరోజు కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము డాబా రోజుల్లో కూడా ఇంకా గట్టిగా దాని మీద పెట్టడం జరుగుతుంది ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎక్కడైనా గానీగల్ స్టాండ్ స్టోరేజ్ కానీ ఇక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా దాని మీద పెట్టడం జరుగుతుంది సో దాంట్లో ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ కలిపి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి దాంట్లో ఎక్కడైతే మనకి ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుందో ఎక్కడైతే ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో దాని మీద కఠినైన చర్యలు తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకునే ఉన్నాము అండ్ దాని మీద ఒక స్పెషల్గా ఇంటెలిజెన్స్ సిస్టమ్ కూడా పెడుతున్నాము ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఒక స్పెషల్ దాని మీద నిఘా కూడా పెట్టడం జరుగుతుంది సో దిస్ ఇస్ బాక్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ ఆల్ అందరికి కూడా తక్కువ ధరలో ఈజీగా ఈజీ అవైలబిటీతో శాండ్ అవైలబుల్ ఉండే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది అందరూ దానికి సేకరిస్తారు అని ఆశ